స్వామి వారి కళ్యాణ మహోత్సవాల సందర్భంగా ఖమ్మం జిల్లా వేంసూరు మండలం కందుకూరు గ్రామంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి గేటు ఎదురుగా కప్పుకోవాలి. వృషభ రాజ్యముల మండలాల ప్రదర్శనలు ఆఖరి రోజు. ఈ ప్రదర్శనలకు గాను ప్రైజ్ మనీ ఇచ్చిన వారు మట్టా రాగమయి దయానంద్ గారు, సత్తుపల్లి శాసనసభ్యురాలు గారు లక్ష రూపాయలు, ప్రసాద్ రెడ్డి గారు సత్తుపల్లి వారు, ప్రసాద్ గారు సత్తుపల్లి వారు యాభై వేల రూపాయలు, రాణి సెలబ్రేషన్స్ తోట సుజారాణి వారు గారు పాతిక వేల రూపాయలు, అచ్చపల్లి జగన్నాథ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ప్రసాద్ గారు పదిహేను వేల రూపాయలు, ఒగ్గు కిరణ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి నర్సిరెడ్డి గారు పదివేల రూపాయలు, కొమరవరపు విజయ్ కుమారి గారి జ్ఞాపకార్థం వారి మనవడు శంకర్ గారు పదివేల రూపాయలు, మల్లెపూడి నరసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కిషోర్ గారు రామకృష్ణ గారు పదివేల రూపాయలు, సంజపూడి పరశురాములు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పదివేల రూపాయలు, బండి రమణారెడ్డి అనసూయ గారి జ్ఞాపకార్థం వారి మనవాళ్ళు ఏడు వేల రూపాయలు, Agro chemicals Hyderabad private limited వారు పదివేల రూపాయలు, ఏరిస్ అగ్రో లిమిటెడ్ ముంబై వారు పదివేల రూపాయలు, స్కాట్ అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారు హైదరాబాద్ పదిహేను వేల రూపాయలు. మరియు ఈ విభాగానికి గాను టీ షర్ట్లు షీల్డ్లు బహుకరించారు. కొక్కిరగడ్డ శాంతయ్య అచ్చమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొక్కిరగడ్డ భీమయ్య గారు ఐదు వేల రూపాయలు, పంతంగి వెంకప్పయ్య గారు మరియు ఎదురు రాము గారి జ్ఞాపకార్థం పంతంగి రామకృష్ణ గారు ఐదు వేల రూపాయలు, గొల్లా వేణుగోపాల్ రెడ్డి గారు నరసాపురం వాస్తవ్యులు పదివేల రూపాయలు, తోట రామారావు గారు భీమవరం వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు, ఎంఆర్ గార్డెన్ సత్తుపల్లి వారు ఐదు వేల రూపాయలు, Chaitanya techno school Sathupalli Gudipadu road వారు ఐదు వేల రూపాయలు, రఘురామ్ హాస్పిటల్ డాక్టర్ రఘురామ్ గారు ఐదు వేల రూపాయలు, లక్ష్మీ ఆటోమొబైల్ సత్తుపల్లి వారు రెండు వేల రూపాయలు, బండి రమణారెడ్డి గారు అనసూయ గారి జ్ఞాపకార్థం వారి మనవలు ఏడు వేల రూపాయలు, మందపాటి రాఘవారెడ్డి గారు మల్లపడ వాస్తవ్యులు ఏడు వేల రూపాయలు, బి భూపాల్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, బండి శ్రీనివాసరెడ్డి గారు కల్లూరుగూడెం వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు, గోదా వెంకటేశ్వరరావు గారు పదివేల రూపాయలు,
బాబు ఒక్క నిమిషం. ప్రదర్శనకు వస్తున్నటువంటి జత శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో KVR BULLS కట్కం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల, నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. గరుడ జూనియర్ భీముడు. గరుడ గిత్త మన ఈ ప్రదర్శనలోనే వ్యవసాయ భాగంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్త. యాక్చువల్ గా అది జూనియర్స్ విభాగంలో పాల్గొనాలి. కాబట్టి గిత్త జూనియర్ భీముడు ఈ సంవత్సరం అసలు ఆ పోటీల్లో సబ్ జూనియర్స్ విభాగంలో ఆడవలసి ఉన్నది. అయినప్పటికీ కూడా జూనియర్స్ విభాగంలో రెండు పోటీల్లోనూ ప్రవేశం చేయడం జరిగింది. సీనియర్స్ విభాగంలో ప్రవేశించి రెండు చింతల్లో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్త జూనియర్ భీముడు. ఎన్నో చోట్ల పోటీలు ఉన్నప్పటికీ కూడా మన కందుకూరు వారి యొక్క ఆహ్వానం మేరకు ఏఎస్పీ గారు చేసుకోవడం జరిగింది మహానంది పుణ్యక్షేత్రంలోను.
అన్న ఆర్కే బుల్స్ లేవన్నా.
అదేవిధంగా మేళ్ల చెరువులో ఈ సంవత్సరం ఈ నెలలో మూడవ తేదీ జరిగినటువంటి పోటీల్లో, రెండవ తేదీ జరిగినటువంటి పోటీల్లో సీనియర్స్ విభాగంలో ఎనిమిది లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి ట్రాక్టర్ బహుమతిని కూడా కైవసం చేసుకున్నటువంటి జత. ఈ జత ప్రదర్శన తదుపరి ఆఖరి జతగా వచ్చేటువంటి జత, మంచి కాంపిటీషన్ జత వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా తదుపరి జత. ఆ ప్రదర్శన కూడా తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయాలి అందరూ కూడా.
తెలగారపు రుక్మిణమ్మ.
ఆ జత ప్రదర్శన తిలకించాలంటే అవకాశం కూడా ఉండదు. దూర ప్రాంతాలకు వెళ్ళి ఎలాగో తిలకించలేరు. ఇక్కడికి వారి జతతో ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కూడా అందరి తరఫున ధన్యవాదములు తెలియజేస్తున్నాము ఏఎస్పీ గారికి. ఆ గిత్తం తీసుకొస్తున్నటువంటి వారేనండి ఏఎస్పీ గారు సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జూనియర్ భీముడు ఇటువైపు వస్తున్నటువంటి గిత్త గరుడ. ఈ గిత్త ఇదే పోటీల్లో న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్త గతంలో. తరువాత జత ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత.
ఈ కార్యక్రమం మొత్తం కూడా గొల్ల వెంకటప్పారెడ్డి గారు మరియు కొప్పుల వెంకటేశ్వర రెడ్డి గారు మరియు వారి బృందం ఆధ్వర్యంలో గత మూడు రోజుల నుంచి ఎంతో విజయవంతంగా జరుగుతున్నవి. కావున ప్రేక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. తెలగారపు రుక్మిణమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తెలగారపు చెన్నారావు ఐదు వేల రూపాయలు, కాసర మాధవరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, వివేకానంద విద్యానికేతన్ మధురగూడెం వారు పదివేల రూపాయలు, కె వెంకటేశ్వర రెడ్డి గారు చౌడవరం వాస్తాలు రెండు వేల రూపాయలు. గాయం రాంబాబు గారు చౌడవరం వాస్తాలు రెండు వేల రూపాయలు. జి జగన్మోహన్ రెడ్డి గారు ఎర్రగొండపాడు వాస్తాలు రెండు వేల రూపాయలు. జి రామకృష్ణారెడ్డి గారు రెండు వేల రూపాయలు. చిల్లపల్లి లాలయ్య గారు మరియు చిల్లపల్లి చంటి గారు పదిహేను వేల రూపాయలు. అట్టూరి సత్యనారాయణ రెడ్డి గారు అరసర్లపాడు రెండు వేల రూపాయలు. భీమిరెడ్డి దామోదర్ రెడ్డి గారు కల్లూరుగూడెం వాస్తాలు ఐదు వేల రూపాయలు. పదివేల రూపాయలు. కొమరవరపు విజయ్ కుమార్ గారి జ్ఞాపకార్థం
ఒక్క నిమిషం బాబు. తోమా ఆనందబాబు గారు గౌరవనీయులు Sathupalli agriculture marketing committee chairman గారిని ఆహ్వానిస్తున్నాము. కల్లూరు ఏఎంసీ చైర్మన్ గారు నీర్జా ప్రభాకర్ చౌదరి గారిని ఆహ్వానిస్తున్నాము ఈ జతను ప్రారంభించవలసిందిగా. సత్తుపల్లి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు సుజనారాణి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఆయన ఆయనే ఓనరు.
వారితో పాటు వచ్చినటువంటి సోదరీమణులు కూడా ఆహ్వానిస్తున్నాము. స్కాట్ అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ వారిని ఆహ్వానిస్తున్నాము. వారు పదిహేను వేల రూపాయలు ఇటు మన ఈ ప్రదర్శనకు బహుమతిని బహుకరించారు.
సిగ్నల్ పోతుంది, చెప్తుంది.
సీనియర్స్ విభాగంలో ఎనిమిదో బహుమతి, వారికి ధన్యవాదములు.
హాయ్ అన్న, లైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఇది మూడో జత అన్న, జూనియర్ భీముడు గరుడ అన్న. గిత్తల పేర్లు వచ్చేసి. మన లైవ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అన్న, కట్ అవుతుందా అని.
కొమరవరపు విజయ్ కుమార్ గారి జ్ఞాపకార్థం మీ భర్త రాధాకృష్ణ గారు పదివేల రూపాయలు. జగ్గవరపు వెంకటప్పారెడ్డి గారు వారి మనవాళ్లు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. విద్యాభారతి నవభారత్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు గొర్ల లింగారెడ్డి గారు పదివేల రూపాయలు. అల్లడి వెంకటప్పయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అల్లడి శ్రీనివాసరావు గారు రెండు వేల నూట పదహారు రూపాయలు. నడిపల్లి అనిల్ కుమార్ గారు మూడు వేల రూపాయలు. బండి లక్ష్మ
కొద్దిసేపు ఆపు, ఈ కార్యక్రమం జరిగే వరకు.
హాయ్ అన్న, హాయ్ హాయ్ అన్న. జత వచ్చేసి గరుడ అన్న. ఏ ఎంత ఉంది, ఏ ఎంత ఉంది ఇది అన్నా? రెండు ఐదు పోతుంది, వస్తుంది, ఫుల్ డౌన్ అవుతుంది. ఇప్పుడు టూ మూడు సార్లు వచ్చింది నెట్వర్క్ ఇష్యూ, అందుకే ముందుకు వచ్చా. చూడు ఒకసారి, ఇక్కడ ప్రస్తుతానికి బాగానే ఉంది. ఏదో ఒకటి.
హాయ్ అన్న, హాయ్ హాయ్ అన్న. టోటల్ అయితే నాలుగు జతలు అయితే వచ్చాయన్న. ఇది మూడవ జత అన్న. నెక్స్ట్ వచ్చేది వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీ అన్న.
ఓకేనండి, thank you.
S S R BULLS అన్న.
క్లాప్స్ కొట్టాలి. అన్నింటిలోనూ రిజర్వేషన్స్, దీంట్లో కూడా రిజర్వేషనే ప్రారంభించడంలో కూడా ప్రజాప్రతినిధులుగాను ఉద్యోగాల్లోనూ అదేవిధంగా. Thank you. అందరూ కూడా కోర్టులో తప్పుకోవాలి, సహకరించి కోర్టులో ఎవరు ఉండకూడదు. ఇంకెవరైనా కొంతమంది మిగిలితే తర్వాత జత ఉంది, వాళ్ళు కట్టుకునే లోపు వారికి ఇబ్బంది కలిగించకూడదు. ఓకే ఓకే అమ్మా.
అందరూ పక్కకు జరగాలండి, అందరూ పక్కకు జరగాలి.
ఎలా ఉండాలి ఇప్పుడే ఇట్లా కదిలారు.
వెనక వారికి కనపడలేదు.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో KVR BULLS ఇప్పుడు ఎడమవైపు దాపటి గిత్త గరుడ.
షట్ డౌన్ చేసి ఆన్ చేసినా కానీ కావట్లేదు
పల్నాడు జిల్లా వారి Jr భీముడు గరుడ.
స్టోరేజ్ లేదు,
తర్వాత వీడియో తర్వాత వీడియో చేద్దాం ఫోర్ కే. లేకపోతే ఇది కూడా వీడియో చేయమంట. కట్టే పోనా కట్ చేసి మేడం అప్లోడ్ చేస్తే మరి వ్యూస్ అన్న పోతాయి.
ఇది ఓపెనే కావట్లేదు.
జూనియర్ భీముడు గరుడ జత ప్రదర్శనలో ఉన్నాయి.
పడితే పడుతుంది
ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా.
చేస్తున్నా అది వీడియో అన్న చేద్దాం, వ్యూస్ అన్న ఏడు వందలు
జీరో
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు ముందంజలతో KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల
నా దగ్గర వైఫై తెచ్చుకొని ఉంటా, వైఫై తెచ్చుకొని ఉంటా బాబు.
రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా.
ఉందా? ఆడ కూడా యాభై ఆరు ఉంటారు.
గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శిస్తున్నాయి.
ఆర్కే బుల్స్ ఆడ ఆడ ఆర్కే బుల్స్ జరుగుతుంది, అందుకే వెళ్ళిపోయారు అందరూ. ఆడ ఆర్కే బుల్స్ జరుగుతుంది.
జూనియర్ భీముడు గరుడ.
వేస్తాను దూరంగా లైట్ తీసుకుందా? అది రాదు, రీల్స్ కాదు నేనేది, స్టోరేజ్ లేదు, ఎంత వేస్ట్, అది ఒక నిమిషం కూడా రాదు మళ్ళీ.
అసలు ఏడ ఓపెన్ అవుతుంది తిరుగుతుంది. వదిలే మీరు ఇది
వీడియో తీసుకో.
స్టోరేజ్ లేదు.
KVR BULLS కట్టం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. నిత్య ఒంగోలు బుల్స్ గాయన్ శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, సూర్యాపేట జిల్లా. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీ భద్రత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత జత ఇప్పుడు ఈ సంవత్సరం ఆ జత మీద పోటీలో పాల్గొన్నటువంటి ప్రతి చోట కూడా ఆ జత మీద పోటీలో ఎక్కడ పాల్గొన్నా ప్రథమ బహుమతిని మాత్రమే కైవసం చేసుకుని మేళచెరువులో జరిగినటువంటి పోటీలో కూడా ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆ జత.
ఫిఫ్టీన్
రెండు టన్నులు బరువు బండ. మన ఈ బండ ప్రదర్శనలకు సొంత బండ్లే ఇక్కడ కందుకూరులో పోటీలు నిర్వహించినప్పుడు బండ్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఒక మొదటి సంవత్సరం మాత్రమే రామిరెడ్డి గారు బండ్లు ఏర్పాటు చేశారు కేసరపల్లి నుంచి.
దాన్ని జరగమను.
ఆ తర్వాత బండలు సొంతంగా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడు తొమ్మిది వందలు తొమ్మిది వందలు.
కట్టం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనుమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరుడ జూనియర్ భీముడు. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి.
యాప్ అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేయనా?
కట్టం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరుడ Jr భీముడు.
మీరు నీళ్ళు పోసారు.
వెళ్ళ వెళ్ళలే నీకు ఇబ్బంది అవుతుంది.
ఎంత పోసాను అన్నా?
కట్టం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల,
నెట్వర్క్ ఇష్యూ, నెట్వర్క్ ఇష్యూ
గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానం
ఒక్క చూస్తే ఫోర్ కే తీసుకుని అప్లోడ్ చేయాలి. అదే అప్లోడ్ వస్తుందా మరి?
కట్టం రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి
అడుగు రాజరెడ్డికి వస్తుంది మరి.
వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రో ఓపెన్ అయింది. రేట్ న్యూస్ ఇప్పుడు పడదు ఏంటంటే
గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి, కట్టం లక్ష్మణ్ కుమార్ గారు KVR BULLS, కట్టం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. KVR BULLS కట్టం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా.
మొదటి స్థాన స్థానంలో కొనసాగుతున్న జత కన్నా.